ఏవి చేయాలి, అసలు ఏవి చేయొద్దు, ఏది రైట్. నమస్తే కృష్ణారెడ్డి గారు.
నమస్కారం మేడం.
కృష్ణారెడ్డి గారు ఏమంటారు ఈ తెలంగాణ కేబినెట్ సమావేశం గురించి? అనలిస్ట్ గారు చెప్పినట్టు నిజంగా ఇది ఒక మైండ్ గేమే అనుకోవచ్చా?
Yeah, good morning madam. మీకు అలాగే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ ప్యానల్లో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభోదయం తెలియజేసుకుంటూ, ఇందాక కోటేశ్వరరావు గారు మాట్లాడిన దాంతో పూర్తిగానే ఏకీభవిస్తూ, కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న మైండ్ గేము, రెండోది రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో తెలంగాణ ప్రజానీకాన్ని మరొకసారి ఆరు గ్యారంటీల పేరిట గతంలో ఎలా బురిడి కొట్టించిందో మరొకసారి ఈ క్యాబినెట్ నాటకం ఆడి, అలాగే మేము ఏదో క్యాబినెట్ పెట్టుకుంటాము, రుణమాఫీ చేస్తాము, ప్రజా సమస్యలు తీరుస్తాము, రైతుల సమస్యలు తీరుస్తామని చెప్పేసి మేము మాట్లాడితే కేంద్రము ఎలక్షన్ కమిషనర్ మీద ఒత్తిడి తీసుకొచ్చాం, ఏదో తీసుకొచ్చి దీన్ని రాజకీయం చేద్దామని చెప్పేసి వాళ్ళు ఒక నాటకానికి తెరలేపారు.
బ్రేక్ చేశారు.
ఆ తెర లేపిన దాన్ని ఈసీ కూడా వాళ్ళు ఏం ఆలోచన కొద్ది, రాజకీయ దురుద్దేశం ఉందా, ప్రజా అవసరాలు ఉన్నాయా, అలాగే రాజకీయ అంశాలను కాకుండా ప్రజా అవసరాలను మీరు చర్చించండి అని చెప్పేసి వాళ్ళ క్యాబినెట్కి అనుమతి ఇవ్వడం జరిగింది. దాంతో ఈరోజు వాళ్ళు ఎలాంటి అంశాలు చర్చిస్తారనేది మనం చూడాల్సిన అంశం ఉంది. రాజకీయ అంశాల జోలికి పోకుండా ప్రజా అవసరాలు, అలాగే ఖరీఫ్ వర్షాకాలం ఇదవుతుంది, రైతులకు కావలసిన ఎన్ని ఎకరాలకు పంట పెడుతున్నారు, విత్తనాలు ఏమి కావాలి, ఎరువులు ఎంత అవసరం ఉన్నాయి, ఈ సంవత్సరం వర్షపాతం ఎంత ఉండే విధంగా ఉంది, దానికి సరిపడా విత్తనాలు కానీ ఎరువులు కానీ మనము సమకూర్చినాయా లేదా, లేకపోతే వాటిని ప్రొక్యూర్ చేస్తామా లేదా అనేది చూస్తారా, లేదా వాళ్ళు రాజకీయ అంశాల జోలికెళ్ళి మళ్ళొక సిక్స్ గ్యారెంటీలాగా మేము రుణమాఫీ చేస్తా అంటే కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఈసీ కానీ మాకు చర్చించకుండా చేసిందని చెప్పేసి రాజకీయ అంశాలను తీసుకొచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మరొకసారి బదనాం చేసి తెలంగాణ సమాజాన్ని మోసం చేసే విధంగా ఉంటుందా, అది చూడాల్సిన అంశం ఉంది. ఆరు గ్యారంటీలతోటి తెలంగాణ సమాజాన్ని మోసం చేసినట్టే మరొకసారి క్యాబినెట్ అనేది తీసుకొచ్చేసి మోసం చేద్దాము, లేదా ఇది కాకపోతే పర్మిషన్ ఇవ్వకపోతే జాతీయ స్థాయిలో తీసుకెళ్ళి మంత్రులను తీసుకెళ్ళి ముఖ్యమంత్రి వెళ్ళి జాతీయ స్థాయిలో దీన్ని ఇష్యూ చేసి రాజకీయ లబ్ధి పొందుదామనే ఆలోచనతోటి ఉంటుంది. అలాగే మనం ఇన్ని సంవత్సరాలలో కూడా నేను చూస్తున్నాను, రేవంత్ రెడ్డి రాజకీయము మాటల గారడి తప్ప కేసీఆర్ను మించి మాటల గారడి చేయడము, ప్రతిపక్షాన్ని కానీ ఎదుటి వ్యక్తిని కించపరిచే విధంగా దాన్ని రాజకీయ అవసరాలకు ఆయన పదజాలాలను ఉపయోగిస్తున్నాడు. కానీ ఈ ఆయన జెడ్పీటీసీ నుంచి ఎంపీ స్థాయి వరకు వచ్చిన ఈ రోజు వరకు ఆయన గీరి నేను ఎమ్మెల్యేగా ఉండంగా రాష్ట్ర ప్రభుత్వంలో కొట్లాడి నా ప్రాంతానికి గీ ఒక లబ్ధి చేకూర్చాను, గీ ప్రాజెక్టు తీసుకొచ్చాను, గీ పెద్ద మెరిగేషన్ పనులు చేశానని చెప్పి అడగడానికి ఏది లేదు. అలాగే మల్కాజ్గిరిలో కూడా నేనుండే ప్రాంతం మల్కాజ్గిరి, ఈ ఐదు సంవత్సరాలలో కేంద్రం నుంచి కానీ చేయాల్సిన అంశాలలో ఏ ఒక్కటి కూడా చేయలేడు. బోయినపల్లిలో రెండు మూడు అంశాలు ఉండే ఆ వీటిని కూడా చేయలేడు. అలాగే బో ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని మల్కాజ్గిరికి అలాగే సికింద్రాబాద్ అనుసంధానమయ్యే రోడ్లను బ్లాక్ చేస్తే కూడా వాటిని రేవంత్ రెడ్డి గారు కించిత్ కూడా ఏ ఒక్క రోజు కూడా కేంద్ర ప్రభుత్వానికి కానీ డిఫెన్స్ అధికారులకు కానీ లెటర్స్ రాసి వాళ్ళ దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చింది లేదు. అది లోకల్ సంస్థగా తీసుకొని మా యొక్క కిషన్ రెడ్డి గారు తీసుకొని దాన్ని సమస్యను జైలు తీర్చడం జరిగింది. లేకుంటే ఎప్పుడు కూడా మల్కాజ్గిరి ప్రాంతానికి, అల్వాల్ ప్రాంతానికి, అలాగే సికింద్రాబాద్ నుంచి పోవాలంటే సుమారుగా ఐదు పది కిలోమీటర్లు తిరిగి పోవాల్సిన టైంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా వాటి మీద స్పందించిన దాఖలాలు లేదు. ఎంతసేపు ఎదుటోళ్ళ మీద డామినేట్ చేయాలి, ఎదుటోళ్ళను కించపరచాలి, ఆయన కౌంటర్ వేస్తే దానికి రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్పగా మాట్లాడాడనే ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారి పనితనం ఈ రోజు వరకు తెలంగాణ సమాజం చూడలేదు. ఆ పదజాలాలతోటే నెట్టుకొస్తున్నాడు అని చెప్పేసి నేను ఇది ఈ చర్చ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను మేడం.
ఓకే నర్సయ్య గౌడ్, కృష్ణారెడ్డి గారు ఏమంటారు మరి మీరేమైనా?
మేడం ఇందాక ఫస్ట్ ఫస్ట్ టీఆర్ఎస్ నాయకులు మా కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన దాని మీద మాట్లాడతాను. మోడీ గ్యారంటీల వారుగా దాని గురించి మాట్లాడారు. గత పది సంవత్సరాల నుంచి ఏం చేసింది అనేది కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. గత పది సంవత్సరాల నుంచి రైతులకు పండించిన గిట్టుబాటు ధరతోటి ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మీద కానీ పది సంవత్సరాలలో ఎలాంటి రాస్తారోకలు, ధర్నాలు ఎలాంటివి లేకుండా రైతులకు ఎప్పటికప్పుడు పెట్టుబడిని ఆధారంగా చూసుకొని వాళ్ళకైన ఖర్చులను చూసుకొని దాని ప్రకారము రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చింది. అది ఇప్పుడు నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ చర్చ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాను. మీరు గత ప్రభుత్వము తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసినట్టు మీరు మోసం చేయదలుచుకోదే లేదు అనుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గిట్టుబాటు ధరకు మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ క్యాబినెట్ నిర్ణయంలో ఏమైనా బోనస్ ప్రకటించాలనుకుంటున్నారా లేదా అది ముందు తెలియజేయాలి. అలా లేకుంటే తెలంగాణ సమాజాన్ని రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి వచ్చే నెలలోనే లేదా జూలై మొదటి వారంలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ నెల జూన్ ఎండింగ్ లేదా జూలై ఫస్ట్ వీక్ వచ్చే విధంగా ఉంది కాబట్టి దాని ఆధారంగా ఇప్పుడు మేమేదో చేద్దామంటే ఎలక్షన్ కమిషనర్ ఒప్పుకోలేదు, లేదా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, వీళ్ళంతా జిమ్మిక్ కాడి తెలంగాణ సమాజంకు మేము ఏదో చేద్దామంటే వాళ్ళు చేయకుండా చేసిండ్రని చెప్పడానికి ప్రయత్నం చేసడానికి క్యాబినెట్ మీటింగ్ తోటి ఒక నాటకం జరుగుతుంది. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు బోనస్ ఇవ్వదలుచుకున్నారా లేదా? పండించిన ఇప్పుడు అకాల వర్షాలతోటి కొన్ని ప్రాంతాలలో ధాన్యం నానిపోయింది వరి, దానికి ఏ రేటుగా తీసుకుంటున్నారు? తేమను తగ్గించి తీసుకోవడానికి ఏదన్నా ఇది చేయగలుగుతున్నారా? మీ ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం తీసుకోదలుచుకుంటున్నారు? ఈ క్యాబినెట్లో ఈ అంశాలు వచ్చేటివి ఉన్నాయా లేదా రాజకీయ అంశాలే వచ్చేటివి ఉన్నాయా అని చెప్పేసి తెలియజేయాలి. అలా కాకుండా మోడీ గ్యారంటీలు, మోడీ గ్యారంటీలు అనేది ప్రతిదీ మేము మోడీ గారు చెప్పినది ప్రతిదీ చేసుకుంటూనే వచ్చాము. రైతులకు గిట్టుబాటు ధర కానీ, అలాగే ఇందాక కోటేశ్వరరావు గారు మాట్లాడారు, బిలో ప్రావర్టీ లైన్కి ఈ రోజు వరకు కూడా ఎనభై లక్ష ఎనభై కోట్ల మందికి ఇబ్బంది
శ్రీదేవి గారు, శ్రీదేవి గారు
రైట్ రైట్
అంటే
ఒక ఒకసారి.
నర్సయ్య గౌడ్ గారు ఒక టూ మినిట్స్లో దీనికి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.